టాలీవుడ్ లో hero Manchu Vishnu dream project Kannappa. ఈ మూవీ ఏప్రిల్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాపై రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో మేకర్స్ సినిమాకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ పంచుకుంటూ మూవీపై క్యూరియాసిటీని పెంచుతున్నారు. ఈ క్రమంలో తాజాగా kannappa నుంచి ఫస్ట్ సింగిల్ శివ శివ శంకర సాంగ్ విడుదల చేశారు మేకర్స్. శివ శివ శంకర పాటని ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకుడు శ్రీ రవిశంకర్ గురూజీ విడుదల చేశారు. సోషల్ మీడియా వేదికగా ఆ విషయాన్ని తెలియజేస్తూ సాంగ్ లింక్ షేర్ చేశారు విష్ణు. ఇక ఈ పాటకు రామజోగయ్య శాస్త్రి సాహిత్యం అందించగా పాటను విజయ్ ప్రకాష్ పాడారు. ఇప్పటి వరకు ఈ మూవీపై వచ్చిన ట్రోల్స్ కి ఈ ఒక్క పాటతో సమాధానమిచ్చారు manchu vishnu. శివ శివ శంకర అంటూ సాగిన ఈ పాట వినగానే ఒక్కసారిగా సినిమా మీద పాజిటివ్నెస్ అయితే పెరిగిందని చెప్పాలి.
అంతలు తీయ తెలివి కన్ను తెరుచుకుందయ్యా శివలింగమై.
మైథలాజికల్ బ్యాక్డ్రాప్ లో రూపుదిద్దుతున్న ఈ kannappa సినిమాలో పలువురు బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ స్టార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. prabhas రుద్ర పాత్రలో కనిపించగా అక్షయ్ కుమార్, కాజల్ శివపార్వతులుగా నటించారు. మోహన్ లాల్, శరత్ కుమార్, మోహన్ బాబు, manchu vishnu కుమార్తెలు, కుమారుడు కూడా ఈ సినిమాతో తెరంగేట్రం చేయబోతున్నారు. ఆవ్రా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై కలెక్షన్ కింగ్ మోహన్ బాబు స్వయంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.
ఓం నమః శివాయ.